Welcome to Telangana Velugu. నేను మీ రాజు. మాగంటి గోపినాథ్ గారి మరణం తర్వాత ఇప్పుడు ఉప ఎన్నికలు అనివార్యమైంది. సో jubliee hills లో ఇంకొక ఆరు నెలల లోపు ఉప ఎన్నికలు రాబోతుంది. మరి ఈ ఉప ఎన్నికల్లో గెలిచేది ఎవరు? అటు కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్ లో ఉంది, బీజేపీ థర్డ్ ప్లేస్ లో ఉంది. సో jubliee hills లో మనము ఒకసారి రెండు వేల ఇరవై మూడులో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది ఒకసారి చూసుకుందాం. సో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపినాథ్ గారికి దాదాపుగా ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లు రావడం అనేది జరిగింది. సో కాంగ్రెస్ అభ్యర్థి మొహమ్మద్ అజారుద్దీన్ అజారుద్దీన్ కి ఆ కాంగ్రెస్ కి వచ్చినటువంటి ఓట్లు అజారుద్దీన్ కి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు ఓట్లు రావడం అనేది జరిగింది. సో బీజేపీ బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి లంకాల దీపక్ రెడ్డికి దాదాపుగా ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు రావడం అనేది జరిగింది. సో మొత్తానికి పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లతోటి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఇది రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకి సంబంధించి. మరి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ ఎవరు, కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఎవరు, అలాగే బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఎవరు అన్నది చర్చ నడుస్తుంది. సో బీఆర్ఎస్ లో మాగంటి గోపినాథ్ భార్యకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది, లేదు విష్ణువర్ధన్ రెడ్డికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. తర్వాత కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ నుంచి కొంతమంది పేర్లు పరిశీలనలో ఉన్నప్పటికీ feroz khan feroz khan పేరు కూడా ఆ బయటికి రావడం అనేది జరుగుతుంది. సో feroz khan కి ఒకవేళ కాంగ్రెస్ టికెట్ ఇస్తే గెలుపు శాతం ఎంత? కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ లో గెలిస్తేనే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, అలాగే జిహెచ్ఎంసి జిహెచ్ఎంసి ఎన్నికల పైన మెయిన్ టార్గెట్ ఉండే అవకాశం ఉంది. సో jubliee hills స్థానం అనేది ఇప్పుడు ప్రస్తుతం హాట్ కేక్ గా మారింది. కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికల్లో, కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బోని కొట్టింది. లాస్యనందిత మరణం తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి <coughs> గణేష్ గెలవడం అనేది జరిగింది. సో మరి ఇప్పుడు ఆ జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా? ఒకవేళ feroz khan కి ఇస్తే feroz Khan plus or minus ఏంటనేది చూద్దాం. సో feroz khan కి ఇస్తే ఆల్రెడీ యంగ్ అండ్ డైనమిక్ గా feroz khan కి ఒక పేరుంది. అలాగే నాంపల్లిలో ఒక ఫైటర్ గా కూడా feroz khan కి పేరుంది. సో గతంలోనే feroz khan నాంపల్లి నుంచి గెలుస్తారని చెప్పేసి చాలా వరకు సర్వే రిపోర్ట్లు కూడా చెప్పడం అనేది జరిగింది. కేవలం స్వల్ప మెజార్టీ తోటి feroz khan ఓడిపోయారు. అది కూడా ఎంఐఎం పార్టీ కనుక కరెక్ట్ ఎలక్షన్స్ లో నిలబడితే ఎంఐఎం పార్టీ గెలిచే అవకాశమే లేదు. ఒకవేళ నాంపల్లిలోనే feroz khan ఇరవై ఐదు ప్లస్ ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీ తోటి గెలుస్తారని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే అక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, ఆ చాలా వరకు ఎంఐఎం పార్టీ ఆగడాలు ఉన్నాయి, అది ఇది అని చెప్పేసి అది కేంద్రం వరకు కూడా feroz khan తీసుకెళ్లడం అనేది జరిగింది. మరి jubliee hills లో feroz khan కి ఇస్తే ప్లస్ ఏంది ఏంటంటే దాదాపుగా ముప్పై శాతం పైగా మైనార్టీ ఓట్ బ్యాంక్ అనేది ఉంది. దాదాపుగా ముప్పై శాతం పైగా మైనార్టీ ఓట్ బ్యాంక్ feroz khan కి కలిసి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎంఐఎం పార్టీ అభ్యర్థి లేకపోతే కాంగ్రెస్ పార్టీకి కొంతమేర గెలిచే ఛాయిసెస్ ఉన్నాయి. సో feroz khan కి ముప్పై శాతం మైనార్టీ ఓట్ బ్యాంక్ కావచ్చు, అలాగే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఒక ట్వంటీ శాతం అనుకుందాం, ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ఇరవై శాతం ఓట్ బ్యాంక్ అనుకుందాం. feroz khan కి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు feroz khan కి వ్యక్తిగతంగా అభిమానులు ఉన్నారు. సో feroz khan ఇంటికి వెళ్ళినా, feroz khan గడప దొక్కినా ఏదో ఒకటి పనులు అనేది పరిష్కారం అవుతాయి. సో ఆయన కూడా ఆఫీస్ లో రెండు గంటల నుంచి దాదాపుగా ఆరేడు గంటల వరకు కేవలం ప్రజల కోసమే టైం కేటాయిస్తున్నారు. ఇప్పటికీ తను ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు feroz khan సో ప్రజల కోసమే టైం కేటాయించడం అనేది జరుగుతుంది. ఆ విధంగా ఇక్కడ మైనార్టీ ఓట్ బ్యాంక్ కావచ్చు, తర్వాత ఒక ఇరవై శాతం కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కావచ్చు, తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం feroz khan వ్యక్తిగతంగా ఓట్ బ్యాంక్ కావచ్చు. అలాగే అంటే చదువుకున్న వ్యక్తి, కొన్ని డబ్బులకి ఏమైనా డోకా ఉందంటే డబ్బులకు కూడా డోకా లేని వ్యక్తి. అలాగే రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డిని మొదటి నుంచి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి టీంలో ఒక మెంబర్ గా, తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి ఓడిపోయినప్పటికీ పిఆర్పిలో ఓడిపోయినా మళ్ళీ ఫైట్ చేస్తూనే ఉండు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా మళ్ళీ ఫైట్ చేస్తూనే ఉండు, రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ ఎంపీగా ఓడిపోయినా మళ్ళీ ఫైట్ చేస్తూనే ఉండు, రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయినా కూడా ఫైట్ చేస్తూనే ఉండు. ఒక ఫైటర్ గా feroz khan కి ఒక పేరుంది. సో కాంగ్రెస్ పార్టీ పరిశీలిస్తున్నటువంటి పేరులో అనూహ్యంగా తెరపైకి వచ్చినటువంటి పేరు feroz khan. సో మరి feroz khan the Nampally నియోజకవర్గం కదా, jubliee hills మీద ఎఫెక్ట్ పడుతుందా అంటే సో నాంపల్లి jubliee hills పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి డెఫినెట్ గా feroz khan హైదరాబాద్ కి ఒక ఐకాన్ గా కూడా చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా సో feroz khan కి యాక్చువల్ గా గతంలో కూడా తను jubliee hills టికెట్ కూడా ఎక్స్పెక్ట్ చేశాడు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో jubliee hills are Sanath Nagar, ఆ తర్వాత ఇక్కడ ఖైరతాబాద్, ఈ మూడు ప్లేస్లు కూడా feroz khan ఎక్స్పెక్ట్ చేసినటువంటి టికెటే. కాకపోతే కొన్ని కారణాల వల్ల అజరుద్దీన్ కి టికెట్ కేటాయించడం అనేది జరిగింది. సో మరి అజరుద్దీన్ కి టికెట్ ఇస్తారా లేదా అన్నది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అజరుద్దీన్ గెలిచిన అంటే ఓడిపోయినప్పటి నుంచి jubliee hills నియోజకవర్గంలో ఎక్కడ కూడా పర్యటించలేడు, పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటాడు అన్నది ఒక పేరు. అదే feroz khan అయితే ప్రతి పార్టీ కార్యక్రమాల్లో ఉంటాడు, ప్రజల లోపల ఉంటాడు అని చెప్పేసి కూడా feroz khan కి ఒక పేరుంది. సో ఇక్కడ బీఆర్ఎస్ నుంచి అంటే వాళ్ళ భార్యకి ఇచ్చినా ఇంకెవరికి ఇచ్చినా ఇంకా కాంగ్రెస్ పరంగా మాత్రం feroz khan కి ఇస్తే దాదాపుగా ఒక సిక్స్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అనేది మేనేజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో అందులో ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ శాతం కాంగ్రెస్ పార్టీకి పడ్డ కాంగ్రెస్ పార్టీ విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ దీనిపైన ఏం చర్యలు తీసుకుంటది, మరి feroz khan లాంటి వాళ్ళని గుర్తించి టికెట్ ఇచ్చి ఆ గెలిచే చాయిస్ కి వెళ్తుందా లేదా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.